అక్రమంగా తరలిస్తున్న గోవులు వ్యాన్ బోల్తా, ఒకరు మృతి, గోవులు దుర్మరణం. విశాఖపట్నంలో విషాదం. సోమవారం తెల్లవారుజామున విశాఖపట్నంలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. నరసన్నపేట నుంచి విశాఖపట్నం పూర్ణమార్కెట్కు గోవులను రహస్యంగా తరలిస్తున్న వ్యాన్ పాత డైరీ ఫారం వద్ద బోల్తా పడింది. ఈ ప్రమాదంలో ఒక వ్యక్తితో పాటు కొన్ని గోవులు మృతి చెందాయి. సోమవారం తెల్లవారుజామున సుమారు రెండు గంటల ముప్పై గంటల సమయంలో ఈ ఘటన చోటు చేసుకుంది. నరసన్నపేట నుంచి బయలుదేరిన వ్యాను విశాఖపట్నం పాత డైరీ ఫారం వద్దకు రాగానే అదుపు తప్పి ఓ వ్యక్తిని ఢీకొట్టి బోల్తా పడింది. వ్యాను ఢీకొట్టడంతో ఆ వ్యక్తి అక్కడికక్కడే మృతి చెందాడు. వ్యానులో అక్రమంగా తరలిస్తున్న కొన్ని గోవులు కూడా ఈ ప్రమాదంలో చనిపోయాయి. సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే ఘటనాస్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఆస్పత్రికి తరలించారు. ఈ ప్రమాదానికి గల కారణాలపై, అలాగే గోవులను అక్రమంగా తరలిస్తున్న వారిపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.